Welcome to AK news. Peddapalli జిల్లా ముత్తారం మండలం కాసార్లగడ్డలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ ప్రచారంలో పాల్గొన్న IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, మంత్రి శ్రీధర్ బాబు కామెంట్స్. వంశీకృష్ణ యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రజలకు సేవ చేయాలని ముందుకు వచ్చాడు.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే ప్రకటించిన ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణ పత్తిపాక రిజర్వాయర్ చేయకుంటే 2028లో ఎలక్షన్లో నిలబడను. 10 సంవత్సరాల పాటు అధికారంలో లేకున్నా నాయకులు, కార్యకర్తలు ఇచ్చిన బలంతోనే ముందుకు వెళ్లాను. రాష్ట్రానికి మంచి చేస్తారని నన్ను మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత సౌకర్యం కల్పించాము. రాష్ట్రాన్ని మేలు చేసే స్థానాన్ని నాకు మేనిఫెస్టో తయారు చేసే విధానాన్ని ఇచ్చారు సోనియా గాంధీ. గత ప్రభుత్వంలో నాయకులు చేసింది ఏమిటో అని గుర్తించాలి. 7 కోట్ల పైచిలుకు ఉపాధి హామీ పని నిధులు ఇచ్చాము. 4 నెలల్లోనే అనేక అభివృద్ధి చేశాము. మమ్మల్ని బీఆర్ఎస్ వారు ఏం అమలు చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. శాసనసభ్యులందరూ ప్రజలకిచ్చిన హామీలను నెరవేరుస్తున్నారు. హరీష్ రావు రుణమాఫీ కాదని ఛాలెంజ్ చేశారు. మేము చేయాలనుకున్న మేనిఫెస్టోలోనే ప్రధాన 5 వాగ్దానాలను నెరవేరుస్తున్నాం. ఉత్సవవంతుడు, యువకుడు, ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణను గెలిపించండి. నీతివంతమైన పరిపాలన పాలిస్తాం. పేదవారికి సమస్య వచ్చినా వారి నుండి ఒక రూపాయి ఖర్చు కాకుండా ప్రణాళిక కార్యాచరణ చేస్తున్నాం. గాలి దుర్మార్మర్ నీళ్లు రాగానే మేడిగడ్డకు కుంగిపోయింది. 1,00,000 కోట్లు పెడితే యువతికి ఉద్యోగాలు దొరుకుతుండెను. 1,00,000 కోట్లు పెట్టిన బ్యారేజీ కుంగిపోయింది. ఆలోచన లేకుండా, నాణ్యత లేకుండా ప్రమాదకరమైన బ్యారేజీ కట్టిండు. ఓరేడు బ్రిడ్జి గాలి దుమారానికి కూలిపోయింది. నాణ్యత లేని నిర్మాణాలు చేపట్టిన గత ప్రభుత్వానికి సిగ్గుండాలి. అడ్డగోలుగా అక్రమంగా నాన్నకు లేకుండా నిర్మాణాలు చేపట్టారు. ప్రజలకు అడ్డగోలుగా అక్రమంగా నాణ్యత లేకుండా నిర్మాణాలు చేపట్టారు. ప్రజలకు చెందిన ప్రజాధనం ఈరోజు వృధా అయింది. మంతిని బ్రిడ్జ్ మేమే కట్టినాం, సోమనపల్లి మేమే కట్టినాం. గాలికి ఎందుకు కూలిపోలేదు? కట్టేటోడు ఇంజనీర్ అయితే, కాంట్రాక్ట్ అయితే డిజైన్ తెలుస్తుంది. ఎవరి పని వాళ్ళు చేస్తేనే కరెక్ట్ అవుతుంది. మమ్ములు అడిగే నైతిక హక్కు టీఆర్ఎస్కు లేదు. మా సంక్షేమ పథకాలు అమలు చేసినా భయపడుతున్నారు. అభివృద్ధిలో ఇప్పటి వరకు 35 mm చూపించాం. ఇక నుండి 70 mm చూపిస్తాం. ముత్తారం నుండి గంగాపురి వరకు 70 కోట్లతో డబల్ రోడ్డు చేపిస్తాం. మే 13న ఎన్నికలు ఉన్నాయి. పెద్ద ఎత్తున చేతి గుర్తుకు ఓటు వేసి వంశీకృష్ణను భారీ ఎత్తున గెలిపించాలి.